ఈ రెండు ప్రొడక్ట్స్ నువ్వు ఇన్- ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టావు మందు ఈ తొంభై రోజుల పంటకి?
ఇప్పటికి రెండే సార్లు కొట్టాను నేను, ఒక్కొక్కసారే కొట్టాను, రెండు స్ప్రేలే చేశాను.
ఒక్కొక్కసారే కొట్టావు అది. ఇప్పటికి రెండు స్ప్రేలే చేసావు నువ్వు. రెండు స్ప్రేలు చేయడం వల్లే నీకు ఈ ఈ- ఈ విధంగా చెట్టు పెరిగింది.
ఈ ఈ అంత చెట్టు, ఇగో ఈ అంత చెట్టు నిండా కాపు, ఇవన్నీ ఈ అంత బాగుందన్న.
ఓ ఉమ్. ఓకే. ఉమ్.
ఇంకా నాకు దాదాపుగా ఇంకొక ఇరవై రోజుల దాకా స్ప్రేయింగ్ అవసరం లేదేమో అనుకుంటున్నా నేను.
ఇంకా ఇరవై రోజుల దాకా.
ఇంకా ఇరవై రోజుల దాకా అవసరం లేదని నేను అనుకుంటున్నా.
ఓకే. పూత పింద రాలడం ఏమన్నా ఉందా సాగర్?
లేదు లేదు రాలేదన్న.
ఆ?
ఈ అకిరాను చోటు కొట్టాక అసలు ఏది అసలు కింద లేదు, అంత వర్షంలో కూడా అసలు ఏది మాత్రం కింద రాలడం లేదు.
ఉమ్. ఫ్లవర్ డ్రాపింగ్ కానీ పిందె రాలడం కానీ.
లేదు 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 లేదు.
సో మనకి పూత ఇప్పుడు వస్తుంది కదా, మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇవన్నీ పూ క- పూత పిందె అవుతుందా, కాయ అవుతుందా?
అవునవును, కాయ పడ్డ పిందె కాస్త మొత్తం కాయ అయిపోతుంది, కాపు కాపు కాయ అయిపోతుంది.
కాయ అయిపోతుంది. ఓకే. సో మళ్ళీ ఏం కొడదాం అనుకుంటున్నావు సాగర్?
మళ్ళీ వీళ్ళదే కొడదాం అనుకుంటున్నాను అన్న, Agrishine వాళ్ళదే మళ్ళీ కొడతాను.
ఏది Agrishine కంపెనీ వాళ్ళది? ఓకే. సో నీకైతే మంచిగా పనిచేసింది సాగర్, మంచిగా నీకు రోగం పోయింది, దాంతోపాటు ఆ, నీకు పూత పిందె క్రాప్ సెట్ అయిపోయింది, నీకు
మంచిగా పని చేసింది. కా ఒక ఒక కాపు అయితే సెట్ అయింది నాకు, ఒక కాపు సెట్ అయింది.
సెట్ అయిపోయింది. ఓకే.